దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వాగ్దాన ఫలమునకు స్వాగతం. శ్రోతలు ఎలా ఉన్నారు? దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి ఈ విధముగా మీతో కలిసి దేవుని యొక్క మాటలను ధ్యానించడానికి దేవుడు మనకందరికీ ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈనాటి ధ్యానము కొరకై దేవుని యొక్క గ్రంథములోంచి యోహాను రాసినటువంటి సువార్త 20వ అధ్యాయము 27వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది: అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము. దేవుడు ఈ లేఖనంలోంచి మనతో మాట్లాడును గాక. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించి, 3.5 సంవత్సరాలు పరిచర్య చేసి, మరి శాస్త్రుల చేత, పరిసయ్యుల చేత, ఆ దేశంలో ఉన్నటువంటి యూదుల చేత ఆయన సిలువ వేయబడి, ఆయన మరణించి, సమాధిలో ఉంచబడి, మూడవ రోజు తిరిగి లేచిన తరువాత యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులకు ఆయన కనిపించాడు. వారందరూ ఒక గదిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన వారి దగ్గరకు వెళ్ళి వారిని ధైర్యపరిచి, వారికి మరి చేయవలసినటువంటి కొన్ని పనులను లేక సువార్తను గురించినటువంటి అనేకమైనటువంటి విషయాలను ఆయన బోధించాడు. వారికి అధైర్యాన్ని తొలగించి ధైర్యాన్ని నింపి, వారు ఎలాగూ ముందుకు వెళ్ళాలో, మరి ఎలాగూ మాట్లాడాలో, ఏమి తీసుకుని వెళ్ళాలో, ఏమి తీసుకుని వెళ్ళకూడదో, ఏ ఇంటిలోకి వారు వెళ్ళాలో, ఆ ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఏమని పలకాలో, ఈ విధంగా అనేక విషయాలు యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులకు బోధించాడు. ఇది ఎప్పుడు జరిగిందంటే, క్రీస్తు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత, పునరుత్థానుడైన తర్వాత యేసుక్రీస్తు వారు తన శిష్యులకు కనిపించి చెప్పినటువంటి మాటలు. అయితే వీళ్ళందరూ విని సంతోషిస్తూ ఉంటే తోమా అనే ఒక వ్యక్తి అక్కడ లేడు. ఆయన బయటికి వెళ్ళిన తర్వాత ఈ సంఘటన జరిగింది, లేక యేసుక్రీస్తు వారు శిష్యులకు కనిపించారు. తోమా వచ్చేసరికి యేసు ప్రభు వారు వెళ్ళిపోయారు. ఇప్పుడు మిగిలినటువంటి శిష్యులందరూ, మేము యేసయ్యను చూసి ఉన్నాము, మన గురువు గారు మరలా తిరిగి లేచి, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మా దగ్గరకు వచ్చి మాకు కనిపించి, ఆయన స్వరాన్ని వినిపించి, మాకు ధైర్యాన్ని ఇచ్చి, మేము ఏమి చేయాలో తెలియజేసి వెళ్ళారు అనగానే, తోమా అంటున్నటువంటి మాట, మీరు ఎలాగ నమ్మారు? ఆయన ఎలాగ లేచాడు?
నేనైతే ఆయనో కాదో ఆయన చేతి గాయాలలో వేలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మను. నాకున్నటువంటి ఆ యొక్క అనుమానము ఆయన చేతిలో గాయాలు చూసే వరకు పోదు అని చెప్పగానే మరొక సందర్భంలో యేసుక్రీస్తు వారు తోమా ఉన్నప్పుడు వచ్చాడు. ఇప్పుడు తోమాతో అంటున్నాడు, దేవాతి దేవుడైనటువంటి యేసయ్య, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి మాట, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము. నీవు విశ్వాసము కలిగినటువంటి బిడ్డగా ఉండాలి, అవిశ్వాసముతో నీవు ఉండకూడదు, దేవుని మీద నమ్మకం ఉండాలి అని చెప్పి యేసుక్రీస్తు వారు తోమతో మాట్లాడుతూ ఉన్నారు. తోమ అనే మాటకు అర్థం ఏమిటంటే దిదుమ అని మరొక పేరుతో పిలువబడినటువంటి వ్యక్తి. దిదుమ అనగా కవలలు లేక ఇద్దరు లేక రెండు అనే మాట మనకు తెలుస్తూ ఉంటుంది. ఈయనలో రెండు రకాలైనటువంటి మనసులు ఉన్నాయి. విశ్వాసిని అంటాడు, అవిశ్వాసము కూడా అతని జీవితంలో ఉంది. నేను యేసును వెంబడించాను అంటాడు, ఇంకా సరిగా నమ్మలేనటువంటి మరి స్థితి కూడా అతని జీవితంలో ఉంది. రెండు తలంపులు అతని జీవితంలో ఉన్నాయి. యేసుక్రీస్తు నిజమైన దేవుడని అంగీకరించి ఆయనతో పాటు 3.5 సంవత్సరాలు తిరిగి ఆయనే గొప్ప దేవుడని తన కుటుంబాన్ని తన సర్వాన్ని విడిచి తిరిగినటువంటి ఒక వ్యక్తి యేసుక్రీస్తు మరి సిలువ వేయబడగానే, ఆయన సమాధిలోనికి వెళ్ళగానే ఆయన మనస్సు మారిపోయింది, అతనుకున్న విశ్వాసము మారిపోయింది, అతని మాటలు మారిపోయాయి, అతని జీవితంలో మరి మార్పు కనబడుతూ ఉంది. రెండు విధాలైనటువంటి మనసులు అతడు కలిగి ఉన్నట్టుగా చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు వారికి ఇటువంటి మనసు మరి కలిగి ఉండడము ఇష్టం ఉండదు. కనుకనే ఇప్పుడు యేసయ్య నేరుగా తోమాతోనే మాట్లాడుతున్నాడు. తోమా, నీవు ఏది చేయాలనుకుంటున్నావు, ఏది తాకాలనుకుంటున్నావు, అది నీవు తాకి అవిశ్వాసిగా ఉండొద్దు. నీవు చేసే పని నీ జీవితంలో విశ్వాసముతో చేయాలి అని చెప్పి యేసుక్రీస్తు వారు తన చేతిని చాపాడు. ఆ చేతి గాయాల్లో తన వేలును పెట్టి ఆయన ప్రక్కలో పొడవబడినటువంటి బల్లెపు పోటును చూసి అప్పుడు అంటున్నాడు, ప్రభువా, నీవు నిజమైనటువంటి నా యొక్క యేసయ్యవే, మా యొక్క మరి గురువువే, లేక మా యొక్క బోధకుడివే అని చెప్పి ఆయన ప్రభువా అంటూ మాట్లాడుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు అంటాడు, నీవు చూసి నమ్మవు కానీ చూడక నమ్మినటువంటి వారు మరీ ధన్యులు అంటున్నారు. ఈ మాటలు వినుచున్న నా ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసుక్రీస్తును మనము శారీరధారిగా ఉన్నప్పుడు చూడలేదు.
కానీ మనము చూడక నమ్ముచూ ఉన్నాము. ఆయన మాటలను, ఆయన బోధలను, ఆయన ప్రవక్తల యొక్క ప్రవచనాలను, ఆయన మనకిచ్చినటువంటి గ్రంథాన్ని, ఆయన లేఖనాలను మనము విశ్వసించాము, నమ్మాము గనుక దేవుని యొక్క ఆశీర్వాదము నీ మీదకి వస్తుంది. ఆయన అంటాడు మనము ధన్యులమని. నా ప్రియమైనటువంటి స్నేహితుడా, మూడు విషయాల్లో మనకు నమ్మకం ఉండాలి. మొదటిది దేవుని మీద నమ్మకం ఉండాలి, ఆయన బోధల మీద నమ్మకం ఉండాలి. ఆయన మన జీవితాల్లో ఏదైనా చేస్తాడు, మన ప్రార్థన ఆయన వింటాడు అనే నమ్మకం నీలో ఉంటే దేవుడు గొప్ప కార్యాలను చేసి నీ బ్రతుకులో నీ ఊహించిన దానికంటే ఉన్నతమైనటువంటి సంతోషము, ఉన్నతమైనటువంటి ఆశీర్వాదము దేవుడు నీకిచ్చి నిన్ను బలపరుస్తూ ఉంటాడు. ఒకరోజు ఒక విశ్వాసి దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని మాటలు విన్నాడు. సేవకుడు చెప్పి ఉన్నాడు, మీరు విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తే ఏదైనా సరే మరి తొలగిపోతుంది, ఏదైనా సరే జరుగుతుందని బోధించినప్పుడు ఆయన ఇంటికి వస్తున్న మార్గంలో ప్రతిరోజు ఒక విషయమును గురించి బాధపడేవాడు. అదేమిటంటే ఆ మందిరానికి ఆయన ఇంటికి మధ్యలో ఒక కొండ ఉండేది. మార్గము మరి ఆ కొండ మీద నుంచి ఎక్కి వెళ్ళవలసి వచ్చేది. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎన్నోసార్లు ఇబ్బందులు పడినటువంటి సందర్భాలు అతని జీవితంలో ఒక ఆలోచన తెచ్చింది. సేవకుడు చెప్పాడు కదా, ప్రవక్త మరి బోధకుడు చెప్పి ఉన్నాడు కదా, మరి ఏదైనా సరే ప్రార్థన చేస్తే మరి మార్పు కలుగుతుంది, అద్భుతం జరుగుతుందని నా సేవకుడు చెప్పాడు గనక అక్కడే మోకరించి ప్రార్థన చేస్తాడంట. ప్రభువా, మరి నిజముగా నువ్వు మా ప్రార్థన వింటావు అని మేము నమ్మాలి, అది నాకు జీవితంలో జరిగించి చూపించాలి ప్రభువా. మరి ఈ పర్వతము లేక ఈ కొండ మరి తొలగిపోవాలని ప్రార్థన ప్రారంభించాడు. చాలామంది అతన్ని చూసి ఏమిటి ఈ కొండ పోవాలని ప్రార్థన చేస్తున్నావు అని అడిగితే, ప్రార్థన విశ్వాసంతో చేస్తే ఏదైనా చేస్తాడంట. మరి దేవుని యొక్క సేవకులు చెప్పారు, దేవుని గ్రంథంలో ఆయన మాటలు నేను చూసి ఉన్నానని చెప్పినప్పుడు అందరూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు, హేళన చేశారు. కొన్ని రోజులు అతడు అలాగే ప్రార్థన చేసేవాడు. ఆ పర్వతము దగ్గరకు రాగానే మోకరించి, అయ్యా దీనిని తొలగించయ్యా, అయ్యా దీనిని తొలగించు ప్రభు అని ప్రార్థన చేస్తూ ఉంటే అందరూ నవ్వారు. కానీ ఒకరోజు అతడు మందిరానికి వెళ్ళి అక్కడ కూడా అదే ప్రార్థన చేసి వెనుకకు తిరిగి వచ్చేలోపే సగము కొండ తీసివేయబడిందంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ పరిగెత్తుకుని వెళ్ళి దానిని తీసివేస్తున్నటువంటి ఆ యొక్క జేసీబీ డ్రైవర్ని అడిగాడంట, ఎందుకు దీనిని తొలగిస్తున్నారు, ఏమైంది అని అడిగితే, ఈ యొక్క కొండను తీసివేసి ఇక్కడ దారిని లేక మరి రోడ్డును వేయబోతూ ఉన్నారు ప్రభుత్వం వారని చెప్పగానే అక్కడే మోకరిల్లి ఎలుగెత్తి ప్రార్థన చేశాడట. దేవుడు నిశ్చయముగా నా ప్రార్థన విన్నాడు.
నేను అడిగేది నాకు ఇచ్చాడు, నా జీవితంలో అద్భుతాన్ని చూపించాడు. సేవకుడు చెప్పినటువంటిది నేను విన్నాను కనుక, దేవుని యొక్క మాట మీద నేను ఆధారపడ్డాను కనుక, ఆయన చేయగలడని నేను నమ్మాను కనుక నా బ్రతుకులో ఈ అద్భుతాన్ని చూస్తున్నానని చెప్పి దేవుడిని స్తుతించాడు. నీవు నేను దేవుని మాటను నమ్మితే అది ఎటువంటిదైనా సరే, నీ జీవితంలో వ్యాధి అయినా, నీ జీవితంలో అప్పులైనా, నీ జీవితంలో శత్రువులైనా, నీ జీవితంలో ఆటంకాలైనా, నీ జీవితంలో వేదనకరమైన పరిస్థితులైనా, అది ఏదైనా కానీ నీవు భక్తితో లేక నమ్మకంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు దాన్ని తొలగిస్తాడు. రెండవదిగా దేవుని యొక్క సేవకుని లేక దైవ సేవకుని యొక్క మాట మనము నమ్మాలి. ఒకరోజు మరి ఆ ప్రాంతమంతా కరువు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ప్రవక్త అయినటువంటి ఎలీషా రాజు దగ్గరకు వచ్చి ఈ మాట ప్రకటించాడు. రేపు ఒక అద్భుతాన్ని దేవుడు చేస్తూ ఉన్నాడు. మీ జీవితంలో ఒక్క రూపాయికి మరి పిండిని మీరు కొనబోతూ ఉన్నారు, ఒక్క రూపాయికి మరి ఎవలను మీరు కొనబోతూ ఉన్నారని చెప్పినప్పుడు నవ్వాడు. రాజు అంటాడు, ఆకాశంలో ఉన్న కిటికీలన్నీ తెరిచినా అలాగూ జరగదు, అది సామాన్యమయ్యే పని కాదు, అది సాధ్యమయ్యే పని కాదు అని చెప్పి మరి ప్రవక్త అయినటువంటి ఎలీషాతో అంటున్నప్పుడు ఎలీషా ప్రార్థన చేసి ఒక మాట చెప్పాడు. రేపు ఈ వేళకి మరి ఈ కార్యాన్ని దేవుడు చేస్తానని చెప్పాడు. చెప్పినది దేవుడే గనక మరి దానిని నీవు చూస్తావు, నీ కన్నులారా నీవు చూస్తావు, కానీ దానిని మాత్రం తినవు అని చెప్పి ఆ సేవకుడు చెప్పినప్పుడు ఆ మరుసటి రోజే అద్భుతం జరిగింది. మరి నలుగురు కుష్ఠరోగులు అక్కడుండి బాధపడుతూ అంటారు, మనము ఈ ఆకలితో చనిపోయే బదులు సిరియా రాజ్యం వైపు మనం వెళ్దాము, అక్కడికి వెళ్తే మనకు ఏదైనా ఆహారం దొరుకుతుందేమని వారు అనుకుని వారు వెళ్ళుచున్నప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళారు. ప్రభువా, మాకు సహాయం చేయండి, మాకు ఆహారం కావాలి, మాకు పిండి లేదు, మాకు రొట్టెలు లేవు, మాకు మాంసం లేదు, ఏది లేదు గనుక మీరే మాకు దిక్కు, నీ మీద ఆధారపడి మేము ఆ ప్రాంతానికి వెళ్తున్నాము. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు కఠినాత్ములు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వ్యతిరేకులు, మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపివేయకుండా కాపాడండి, మాకు సహాయము చేయండి అని ప్రార్థన చేసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళ జీవితంలో గొప్ప అద్భుతం జరిగింది. ఏమని అద్భుతం జరిగిందంటే, మరి వారు వెళ్ళుచున్నప్పుడు రథములు గుర్రములు వెళ్ళుచున్నంత శబ్దాన్ని దేవుడు వారి దగ్గర ఉంచాడంట. సిరియా దండు, అక్కడ ఉన్నటువంటి సైన్యము, రాజు, సైనికులు అందరూ కూడా ఆ శబ్దాన్ని వింటున్నప్పుడు అద్భుతమైనటువంటి కార్యము జరిగింది. అదేమిటంటే మహాసైన్యము వచ్చినంత మరి శబ్దమును దేవుడు రప్పించి ఉన్నాడు. ఆ శబ్దము వల్ల మరి రాజు పరుగులు తీశాడు. మంత్రులు కానీ సైన్యము కానీ వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, మహాసైన్యము మన మీదకి యుద్ధముకు వస్తుంది కనుక మనము జయించలేము, ఆ శబ్దము వింటేనే మనకు భయం వేస్తుంది, మనం పారిపోదాము, ప్రాణాలు దక్కించుకుందామని చెప్పి వారు చేసుకున్నటువంటి ఆహారము కూడా తీసుకోకుండా, వారి యొక్క ఇండ్లు వస్త్రాలు తీసుకోకుండా, ఏది తీసుకోకుండా వాళ్ళందరూ మరి వట్టి చేతులతో పారిపోయారు. ఈ యొక్క నలుగురు కుష్ఠరోగులు అక్కడికి వెళ్ళి చూసేసరికి పిండి సమృద్ధిగా ఉన్నది, ఆహారం సమృద్ధిగా ఉంది, నూనె ఉన్నది, పాలు ఉన్నాయి, సమస్తము అక్కడ మరి సమృద్ధిగా ఉన్నది. అందులో మరి కొందరు వ్యక్తులు అంటున్నటువంటి మాట, మనము ఈ యొక్క ఆహారాన్ని తీసుకుని దాచుకుందామని కొందరంటే, మరికొందరు అంటారు, లేదు లేదు, మన రాజ్యంలో ప్రజలందరూ కరువుతో ఉన్నారు కనుక ఈ విషయాన్ని రాజుకు చెప్తే మన ప్రజలందరూ సమృద్ధిగా ఆహారాన్ని తింటారు, సమృద్ధిగా పిండిని తీసుకుంటారని చెప్పినప్పుడు ఆ వార్తను రాజు దగ్గరకు తీసుకుని వెళ్ళి చెప్పారు. ప్రక్కన ఉన్నటువంటి సిరియా రాజ్యము మరి సమృద్ధి అయిన ఆహారము ఉన్నది, అక్కడ ఎవరు లేరు, వట్టిగా మరి ఇండ్లు మిగిలినవి, ప్రజలందరూ పారిపోయారని చెప్పగానే ఒక్కసారి రాజు ఆశ్చర్యపోయాడు. లేచి నిలబడి, అయ్యా నీవు గొప్ప దేవుడు అని చెప్పాడు. అయితే ఆ పిండిని తెచ్చుకుని మాత్రము ఈయన తినడానికి దేవుడు అవకాశం ఇవ్వకుండా అతని జీవితంలో శిక్షను వేసి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుణ్ణి నమ్మాలి మీరు. అంతేకాదు, దేవుని సేవకుని యొక్క మాట, దేవుని ప్రవక్త మరి చెప్పినటువంటి మాట కానీ ప్రవచనాన్ని కానీ మీరు నమ్మాలి. అప్పుడు దేవుడు అద్భుతముగా మీ జీవితంలో కార్యాన్ని చేస్తాడు. ఈ యొక్క భాగం అంతా మొదటి రాజుల గ్రంథం 7వ అధ్యాయము 1వ వచనము నుండి చూస్తే ఈ భాగము వ్రాయబడి ఉంటుంది. అంతేకాదు, మూడవదిగా నిన్ను నీవు నమ్ముకోవాలి. నీ జీవితంలో నీకున్నటువంటి శక్తి, నీకున్నటువంటి ఆత్మ, నీకున్నటువంటి ధైర్యము, దేవుడు నీకు ఇచ్చినటువంటి అభిషేకము, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఘనత, దేవుడు నిన్ను నిలబెట్టినటువంటి స్థితి, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క కృపను నీవు ఎప్పుడూ కూడా చిన్నగా చూసుకోకూడదు. దాన్ని నమ్మకుండా ఇతరులను నమ్ముతూ ఉంటాం, ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటాం. దేవుడు నీ జీవితంలో కూడా ఒక శక్తివంతమైనటువంటి మరి గొప్ప ప్రభావం నుంచి ఉన్నాడు. నీవు సామాన్యుడవు, ఎందుకు పనికిరానివాడు అని నీవు అనుకుంటున్నావు. కానీ దేవుడు మనల్ని తయారు చేస్తున్నప్పుడు ఈ ప్రపంచంలో మరి కొన్ని కోట్లు కాదు, 8 మనం జీవిస్తూ ఉన్నాం. అయితే నీవు మాత్రము దేవుని దృష్టిలో ఎప్పటికీ ఒక ప్రత్యేకమైనటువంటి బిడ్డవే. ఒక విషయాన్ని మీరు గమనించండి. ఎలాగో నేను ప్రత్యేకము, ఎలాగో దేవుని దృష్టికి నేను అనుకూలముగా ఉన్నాను, ఆయన నన్ను చూస్తూ ఉన్నాడా, ఇన్ని కోట్ల ప్రజల్లో ఆయన నన్ను గుర్తిస్తున్నాడా అని నీవు అనుకుంటున్నావు. కానీ నీ చేతుకున్నటువంటి వేలిముద్ర ప్రపంచంలో మరి ఉన్నటువంటి 800 కోట్ల ప్రజలలో ఎవరికి కూడా ఉండదు. అది కేవలము నీకు మాత్రమే ఉంటుంది. నా ప్రియమైనటువంటి స్నేహితుడా, దేవుడు నిన్ను ఒక స్పెషల్గా తయారు చేశాడు. నీకున్నటువంటి ఒక ముద్రను తెలుసుకుంటేనే నువ్వెంత ఆశ్చర్యపోతూ ఉన్నావు. నీ జీవితంలో దేవుడు కలిగినటువంటి తలంపులు అవి ఎంతో అని భక్తుడు వ్రాస్తూ ఉంటాడు. భక్తుడు వ్రాస్తూ కీర్తనలు అంటాడు కదా, మరి ప్రభువా, నీవు నా పట్ల కలిగి ఉన్నటువంటి తలంపులు నా తల వెంట్రుకల కంటే ఎక్కువ ఉన్నవయ్యా. అవి నేను ఊహిస్తుంటేనే నాకు భయం వేస్తూ ఉంది, ఆశ్చర్యం వేస్తూ ఉంది. నీవు నన్ను కలుగజేస్తున్నటువంటి రీతిని నేను చూసినప్పుడు భయమును ఆశ్చర్యము కలుగుతుంది అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో దేవుడు ఇంత అద్భుతమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. కానీ నీకు నీవుగా చాలాసార్లు కృంగిపోయి భయపడి, నాకు ఎవరు లేరు, నా యొక్క స్థితి ఇంతే, నేను చిన్నవాడిని, జ్ఞానం లేదు, ధనము లేదు, బలము లేదు, ధైర్యం లేదు, ఒంటరి వాడిని అని నీకు నీవుగా చిన్న చూపు చూసుకుంటూ నిన్ను నీవు నమ్ముకోలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నావు. లేదు బిడ్డ, దేవుడు నీకు సహాయకుడు. ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు. ఆయన మన పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుక నీ జీవితంలో దేవుడిచ్చినటువంటి ఘనత, దేవుడిచ్చినటువంటి జ్ఞానము, దేవుడిచ్చినటువంటి ధైర్యము ఎప్పటికీ కూడా నువ్వు మరిచిపోవద్దు. దేవుని యొక్క సన్నిధిని నువ్వు మరిచిపోవద్దు. ప్రవక్తల యొక్క ప్రవచనాలను మరిచిపోవద్దు. ఆయన గ్రంథాన్ని, ఆయన లేఖనాలను నీవు చూసుకుంటూ దేవుడు నిన్ను ఇంకా ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేయి. నీవు దేవుని సన్నిధిలో ఇంకా బలపడాలి. దేవుని కార్యాల కొరకు పరిగెత్తాలి. దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలి. నీవు, నీ కుటుంబము, నీవు, నీ పిల్లలు, నీవు, నీ సంఘము దేవుని చేత మరి ప్రత్యేకించబడినటువంటి వారిని గుర్తించి నీ జీవితంలో ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ముందుకు వెళ్ళు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి తోమా జీవితంలో మరి దేవుడిచ్చినటువంటి దానిని మరి అతని జీవితంలో పాడు చేసుకుంటున్నాడు. గొప్ప విశ్వాసాన్ని దేవుడు అతనికి ఇచ్చాడు. అయితే దాన్ని కొన్నిసార్లు పాడు చేసుకుని మరి మంచి విశ్వాసం నుంచి అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు కనికరించి మరలా వెనుకకు తీసుకుని వస్తున్నాడు. కొన్నిసార్లు మనము కూడా మనకు తెలిసి తెలియక అవిశ్వాసంలోనికి, అపనమ్మకంలోనికి వెళ్ళిపోతున్నప్పుడు దేవుడే మన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ప్రభువే ఈ రాత్రి, ఆ ప్రభువే ఈ పగలు, ఆ ప్రభువే ఈ సమయంలో నీతో మాట్లాడుతూ అంటున్నటువంటి మాట, నీవు అవిశ్వాసిగా ఉండకు, అపనమ్మకంలో ఉండకు. దేవుని యొక్క మాటలు నమ్ము, దేవుని కార్యాలు చూడు, ఆయన యొక్క సిలువను నమ్ము, ఆయన రక్తాన్ని నమ్ము. దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. అవిశ్వాసిగా మాత్రము ఉండొద్దు అని దేవుని యొక్క భక్తుడు మరి దేవాతి దేవుని యొక్క లేఖనం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు వారు అంటున్నాడు, మరి నీవు విశ్వాసిగా ఉండు. నా ప్రియమైనటువంటి స్నేహితుడా, నీవు విశ్వాసిగా ఉన్నావా? దేవుని నమ్మే బిడ్డగా ఉన్నావా? దేవుని యొక్క గాయాలు నమ్ముచున్నావా? దేవుని యొక్క రక్తాన్ని కానీ ఆయన యొక్క శరీరాన్ని కానీ నీవు నమ్మే బిడ్డగా ఉంటేనే ఆ పరలోక రాజ్యానికి వెళ్ళగలవు. తోమా ఇప్పుడు నమ్మాడు. ప్రభువా, నన్ను మన్నించు, నేను ముందు నమ్మలేకపోయానని చెప్పగానే దేవుడు అతన్ని ఆశీర్వదించి అతనిని భారతదేశానికి సువార్తను మోసుకుని వచ్చి, లేక యేసుక్రీస్తు యొక్క ఆ సిలువను గూర్చి, ఆ నిజ దైవాన్ని గూర్చి ప్రకటించి ఒక గొప్ప భారభరితమైనటువంటి ప్రవక్తగా, భక్తునిగా దేవుడు భారతదేశంలో నిలబెట్టి వాడుకున్నాడు. ప్రియమైనటువంటి స్నేహితుడా, నీ జీవితంలో, నా జీవితంలో కూడా మరి ఇటువంటి భాగ్యాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. నీలో ఎక్కడైనా అవిశ్వాసం ఉంటే, ఎక్కడైనా అపనమ్మకం మనల్ని వెంటాడుతూ ఉంటే దాన్ని తొలగించుకోండి. దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు నమ్ము. దేవుడు నీ జీవితాన్ని బట్టి గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేయి, దేవుని మాటలు నమ్ము, దేవుని ప్రవక్తల యొక్క ప్రవచనాలు నమ్మి, నిన్ను నీ యొక్క జీవితంలో దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని నమ్మి దేవునికి కృతజ్ఞత చెల్లించు. దేవుడు నిన్ను దీవిస్తాడు. అటువంటి ధన్యత దేవుడు నీకు, నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.